హలో అండి. మా చెట్టు మామిడికాయలు హార్వెస్టింగ్ చేస్తామని షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా! ఆ మామిడికాయలతో అయితే ఈరోజు ఆంధ్ర స్టైల్లో ఉల్లావకాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. ముందుగా కాయలన్నీ కడిగేసుకొని శుభ్రంగా తుడిచేసి తొక్కవలిచి పెట్టుకున్నామండి. ఆ తర్వాత కత్తిపీటతో కాయలన్నింటినీ పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకున్నామండి. తర్వాత మా దగ్గర ఉన్న వెజిటేబుల్ చాపర్స్తో అయితే వీటిని చిన్ని చిన్ని ముక్కల కింద కట్ చేసేసుకున్నామండి. ఈ చాపర్ అయితే మేము బయట కొన్నామండి. బయట వీధిలోకి వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే కొన్నామండి. ఈ చాపర్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. మీకు మీషో, ఫ్లిప్కార్ట్లో కూడా ఈ చాపర్ అవైలబుల్గా ఉంటుంది. 150 ఆ రేట్లో అయితే వచ్చేస్తుందండి. మంచిగా ఉంటుంది. ముక్క కోయడం రాని వాళ్ళు కూడా ఈజీగా దీంతో ముక్కలు కట్ చేసుకొని పచ్చడి పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. మా దగ్గర చాపర్స్ లేనప్పుడైతే మేము కూడా కత్తిపీటతోటే ముక్కలు కోసి పచ్చడి అయితే పెట్టేవాళ్ళం. చాపర్స్ కొన్న కాడి నుంచి చాపర్స్ తోటే మేము ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కోసేసుకొని ఒక పళ్ళెంలోకి ముక్కలు తీసుకొని ఆ ముక్కలన్నీ డాబా పైకి అయితే తీసుకెళ్ళిపోయాము. డాబా పైన అయితే చీర పరిచేసి దాని మీద ఈ ముక్కలన్నీ వేసేసుకొని పలచగా పరిచేసుకుంటున్నామండి. ఎంత బాగా పలచగా పరుచుకుంటే మనకు ముక్కలు అంత త్వరగా అయితే ఆరుతాయి. మనకి ముక్కలు సాయంత్రం కల్లా ఆరిపోవాలి అని చెప్పి మేము బాగా పలచగా అయితే ఆరబెట్టేసామండి రెండు చీరల మీద. సాయంత్రానికి అయితే మాకు ఇలాగ చేతికి నీరు అంటకుండా ముద్ద అయ్యేలాగైతే ఉన్నది. ఈ విధంగా ఉంటే మనకు పచ్చడికి సరిపోద్ది. పచ్చడి అయితే కలపడం స్టార్ట్ చేస్తారండి. ఒక పళ్ళెంలోకి కొంచెం ముక్కలు అయితే తీసుకున్నారు. కొంచెడు అంటే 4 కేజీలు లెక్క వస్తుందండి. తర్వాత అయితే ఒక తవ్వ అయితే తీసుకోండి. ఆ తవ్వతోటి తవ్వ కారం, అలాగే తవ్వలో కొంచెం అంటే ఒక గుప్పెడు కారం అయితే సరిపోతుందండి. తవ్వ అయితే మనం ఫుల్గా అయితే తీసుకోవాలండి. తవ్వ అంటే ఒక అర కేజీ లెక్క వస్తుందండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నారు. తర్వాత అయితే ఉప్పు కూడా తవ్వలోకి తీసుకుంటున్నారు. తవ్వ ఫుల్గా అయితే ఉప్పు వేసారండి. తర్వాత ఇంకొంచెం వేసారండి. మనకి ఇది కూడా ఒక అర కేజీ లెక్క అయితే వస్తుందండి తవ్వ అంటే. శుభ్రంగా కలిపేసుకున్నామండి మొత్తం అంతాని. తర్వాత అయితే మెంతిపిండి అయితే వేసుకున్నారండి.
ఒక గుప్పడు మెంతిపిండి అయితే మనకు సరిపోతుందండి. ఒక గుప్పుడు మెంతిపిండి అయితే వేసుకున్నారండి. మెంతిపిండి అనేది మనకి చలవ చేయడానికి అయితే ఇందులో వేసుకుంటారండి. ఇందులో అయితే మనం ఆవపిండి అయితే వేయమండి. అందుకే మనకి పచ్చడి తిన్నా సరే ఎక్కువ వేడి చేయదండి. ఎవరైనా సరే వేడి చేయదు అని చెప్పి హ్యాపీగా తినేస్తారు. అలాగే ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకొని బాగా కలిపేసుకోండి. మెంతులు అనేవి మనకు పచ్చి మెంతులే తీసుకున్నామండి, అవేమీ వేయించుకోలేదు. మెంతిపిండికి మాత్రం అయితే మనం మెంతులు వేయించుకొని పొడి చేసి అయితే పెట్టుకున్నాము. మనకి తవ్వ కొంచెం అనేవి లెక్క కరెక్ట్గా తెలుస్తుందండి. మీరు కేజీ లెక్కన పెట్టుకుంటే అంత లెక్క అయితే తెలియదండి. మీ దగ్గర తవ్వ కొంచెం లేకపోతే బయట మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తీసుకొని కొలత అయితే వేసుకోండి. దాంతో అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే కేజీన్నర నూనె అయితే పట్టిందండి మాకు కొంచెం ముక్కలకి. కొంచెం కొంచెంగా నూనె వేసుకుంటూ కలుపుకుంటున్నామండి. మాకు 2 కొంచాల ముక్కలకి 3 కేజీల నూనె అయితే పట్టిందండి. మనకి కాయని బట్టి నూనె అయితే పడుతుందండి. బాగా నూనె పీల్చేసే కాయ అయితే మనకి కేజీన్నర నూనె అలా పడుతుందండి. నూనె పీల్చిన కాయ అయితే మనకి కేజీ నుంచి కేజీన్నర వరకు ఏ పచ్చడికైనా సరే కేజీ నుంచి కేజీన్నర నూనె వరకు అయితే పడుతుందండి కొంచెం ముక్కలకి. మనకి ముక్క బట్టి ఉంటుందండి. ముక్క బాగా ఆరిపోతే ఇంకా నూనె ఎక్కువ పట్టేస్తుందండి. కాబట్టి ముక్క అయితే మీరు మంచిగా చూసుకోండి ఆరబెట్టుకునేటప్పుడు. ఒకేసారి నూనె వేసి కలుపుకునే దానికంటే కూడా ఇలా కొంచెం కొంచెంగా నూనె వేసి కలుపుకుంటే మనకు ముక్కకి ఉప్పు కారం అన్నీ కూడా మంచిగా పడతాయండి. పచ్చడి అంతా ఒకేలాగా ఉంటుంది. మనం పచ్చడి ఎంత బాగా కలుపుకుంటే మనకి పచ్చడి అంతకాలం నిల్వ అయితే బాగా ఉంటుందండి. దీనికైతే మనకి తడి అస్సలు తగలకూడదని అయితే చెప్పారండి. తడి తగిలిన నూనె లేకుండా పెట్టినా సరే మనకి బూజు అనేది వచ్చేస్తుంది. అవి లేకుండా చూసుకుంటే మనకి పచ్చడి అయితే సంవత్సర కాలం పాటు నిల్వ ఉంటుందండి. సంవత్సరం పైగా కూడా నిల్వ ఉన్న రోజులు కూడా ఉన్నాయండి మేము పెట్టుకున్నప్పుడు.
మంచిగా పచ్చడిలా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో కొంచెం నూనె పోసుకొని దాంట్లోకి అయితే పచ్చడి మార్చేస్తున్నారండి. పచ్చడి బాగా అందులోకి వేసేసుకున్న తర్వాత నొక్కి నొక్కి అయితే పెట్టుకోవాలండి మనం పచ్చడి. తర్వాత దానిపైన కూడా నూనె వేసుకోవాలండి. మనకు పచ్చడి పైన ఎప్పుడు నూనె తేలుతూ ఉన్నట్టయితే చూసుకోవాలి. అప్పుడైతే మనకు పచ్చడి ఎక్కువ కాలం అయితే నిల్వ ఉంటుంది. మనం పచ్చడి తీసుకునేటప్పుడు కూడా పొడి పొడిగా ఉండకుండా చూసుకొని నూనె ఉండేలా చూసుకొని పచ్చడి అయితే తీసుకోవాలండి. కింద నుంచి అయితే తీసుకుంటే మంచిగా వస్తుంది పచ్చడి. ఇలా బాగా నొక్కుంటూ పచ్చడిని అయితే మొత్తం సర్దేసుకోవాలండి. తర్వాత మూడో రోజు అయితే మనం ఈ పచ్చడిని తిరిగేసుకోవాలండి. మొత్తం పచ్చడి అంతా మూడో రోజు తీసుకొని కలుపుకొని ఉప్పు గట్టా చూసుకొని సరిపోకపోతే కలుపుకుంటే సరిపోతుందండి. మా ఉల్లావకాయ అయితే రెడీ అయిపోయిందండి.